హాయ్ అండి, this is రాగా. ఇవాళ మనం చేయబోయే వంట రసం అండి. ఇది మా అమ్మమ్మల కాలం నాటిదండి. దీనికి కావాల్సిన పదార్థాలు ధనియాలు, కొంచెం కందిపప్పు, జీలకర్ర, మిరియాలు, చిన్నులపాయలు, ఎండుమిరపకాయలు, టమాటాలు, చింతపండు, కరివేపాకు, ఉల్లిపాయలు, కొత్తిమీర అండి. ముందుగా ఒక మిక్సీ జార్ని తీసుకొని దానిలోకి మనం ఎండుమిరపకాయలు, ఇందాక మనం తీసుకున్న దినుసులన్నీ కూడా వేసుకొని ఫైన్ పౌడర్ చేయకూడదండి, కచ్చాబచ్చాగా దంచుకోవాలి. అన్నీ వేసుకొని మరీ మెత్తగా దంచకూడదండి, మెత్తగా దంచితే రసం టేస్ట్ పోద్ది. అని చూసారా, ఇలా కచ్చాబచ్చాగా పౌడర్ లాగా చేసి ఉంచుకోవాలండి. అలా పొలుకులు పొలుకులుగా ఉండాలండి అన్నీ కూడాను. తర్వాత మనం తీసుకున్న చింతపండును, ఉల్లిపాయలను, టమాటాలను, కరివేపాకు, కొత్తిమీర అన్నీ వేసుకొని కొంచెం చేత్తోటి నలుపుకోవాలండి అన్నిటి. నేను మిక్సీ జార్లో వేసుకోకూడదండి, మిక్సీలో వేసుకుంటే టేస్ట్ ఉండవండి అవన్నీ కూడాను. ఇది మా అమ్మ మన అమ్మమ్మల కాలంలో ఏ విధంగా చేసేవాళ్ళు ఆ విధంగానే చేస్తానండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, డైజెషన్కి ఎంత మంచిదంటే అంత మంచిదండి. నాన్ వెజ్ చేసుకున్నప్పుడు ఇది కానీ మనం చేసుకున్నాం అనుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీ డైజెషన్ అయిపోద్దండి. ఎప్పుడైనా మనకి ప్రాపర్ డైజెషన్ లేనప్పుడు కూడాను దీన్ని చేసుకున్నాం అనుకోండి, చాలా ఈజీ డైజెషన్ ఉంటుందండి. కావాలంటే ఒక్కసారి మీరు ట్రై చేసి తిని చూసి నాకు కమెంట్ చేయండి. ఇది మా అమ్మమ్మల కాలంలో ఈ విధంగానే చేసేవాళ్ళండి. నేను మా అమ్మ దగ్గర నేర్చుకున్నాను ఈ రెసిపీని. చూడండి ఎంత టేస్టీగా ఉంటుందంటే, మీరు ఇప్పటిదాకా చాలా రసం తినుంటారండి, కానీ ఇది ఎప్పుడు కూడా ట్రై చేసి ఉండరు. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. చూడండి, చేతితోటి అన్నిటినీ మ్యాష్ చేశానండి. పెద్ద ఉల్లిపాయల్ని, చింతపండు, టమాటాలు, కరివేపాకు, కొత్తిమీర అండి, అన్నిటినీ మ్యాష్ చేశాను. కొంచెం ఉప్పు కూడా వేస్తారండి, గుచ్చుకుంటుందని వేయలేదు ఉప్పు నేను. చూసారా, మరీ మెత్తగా పేస్ట్ లాగా చేయకూడదండి, బాగా మెదగాలి. చేతితోటి మ్యాష్ చేసుకొని తర్వాత మనం ఎంత వాటర్ అయితే కావాలో అంత వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేనైతే మాకు ఎంత కావాలో అంత తీసుకున్నానండి వాటరు. వాటర్కి సరిపోని చింతపండు, టమాటాలని యాడ్ చేసుకోవాలండి, పులుపు సరిపోవాలి కాబట్టి. చూసారా, ఇందాక నేను కచ్చాపచ్చాగా దంచి ఉంచుకున్న పౌడర్ని కూడా వేసేసుకున్నాను, రసం పౌడర్ని. ఇప్పుడు దీనిలోనే కొంచెం పసుపు, కొంచెం రాళ్ళుప్పు కూడా యాడ్ చేసుకుందామండి. దీనిలోకి రాళ్ళుప్పు టేస్ట్ బాగుంటుందండి. తర్వాత కొంచెం అల్లం కూడా తీసుకొని కొంచెం కచ్చాపచ్చాగా దంచి పెట్టుకుంటానండి నేను. ఇప్పుడు స్టవ్ వెలిగించేసేసి పొయ్యి మీద పెట్టానండి. ఇప్పుడు కొంచెం కచ్చాపచ్చాగా దంచుకున్న అల్లం కూడా యాడ్ చేసుకున్నానండి. చలికాలం కదా, అల్లం బాగా యాడ్ చేసుకోండి, చాలా టేస్ట్ బాగుంటుంది దీంట్లో. ఇందాకేస్తే మెత్తగా అయిపోద్దని చెప్పి నేను అప్పుడు యాడ్ చేయలేదండి. పౌడర్ చేసేటప్పుడు సపరేట్గా కచ్చాపచ్చాగా దంచి వేసుకున్నాను. చూసారా, రసం పొయ్యి మీద పెట్టేస్తే బాగా మరుగుతుందండి. మరిగేటప్పుడు స్మెల్ వస్తుందండి.
అసలు చాలా రెండేళ్ల వరకు వస్తుందండి ఈ స్మెల్. ఒకసారి మీరు ఇంట్లో ఈ విధంగా ట్రై చేసి చూడండి ఈ రసాన్ని. ఇప్పటిదాకా చాలా టైప్స్ చేసే ఉంటారు, మిరియాల చారని అవన్నీ ఇవన్నీ, కానీ ఈ రసం ఎప్పుడు కూడా మీరు చేసి ఉండరు, తినుండరు. ఒక్కసారి ట్రై చేసి చూడండి ఈ రసాన్ని కూడా. మనం దినుసులన్నీ ఏవి కూడా మనం వేయించక్కర్లేదండి, పచ్చి పచ్చిగానే వేస్తాం అన్నీ కూడాను మిక్సీకి. చూసారా ఎంత బాగా తెల్లుతుందంటే, ఆ కలర్ చూస్తేనే మీకే అర్థమవుతుంది కదా, చాలా బాగా తెల్లుతుందండి. పచ్చి వాసన పోయి రసం కొంచెం చిక్కుదనం వచ్చిందాకా, ఇంగ్రీడియంట్స్ అన్నిటిలోది కూడా సారం అంతా దిగిందాకా మనం మరగపెట్టుకోవాలండి ఈ రసాన్ని. చూసారా బాగా మరిగిపోయిందండి. నేను అన్నీ చూసుకున్నాను ఒకసారి. ఇప్పుడు దీన్ని తాలింపు వేసుకుందామండి. మనకి ఎప్పుడైనా ప్రాపర్ డైజెషన్ లేనప్పుడు, జ్వరం వచ్చినప్పుడు, నోరు బాగోనప్పుడు ఈ రసం ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి. అసలు ఎంత టేస్టీగా ఉంటుందంటే అంత టేస్టీగా ఉంటుందండి. మనం వేసే ఇంగ్రీడియంట్స్ వల్ల చాలా కమ్మదనం వస్తుందండి రసంలోకి. చూసారా తాలింపుకి చాలా కొంచెం ఆయిల్ అండి, ఒక స్పూన్ ఆయిలే వేసుకున్నాను నేను, ఎక్కువ అవసరం లేదు ఆయిల్ కూడాను, కొంచెం అయితే సరిపోద్దండి. మేమైతే పల్లీల నూనె వాడతామండి. ఇదివరకు అమ్మమ్మల కాలంలో ఇదంతా కూడా పల్లీల నూనెలు ఇవే వాడేవాళ్ళండి ఎక్కువ. ఈ సన్ఫ్లవర్ ఆయిల్ అవన్నీ కూడాను అప్పట్లో మరి వాడేవాళ్ళు తెలియదు, కానీ మాకైతే ఇదే అలవాటు అండి. మాకు ఇదే ఎప్పుడు వాళ్ళు అదే తినేవాళ్ళు, మేము అదే తింటున్నామండి. చూసారా మేమైతే రకరకాల నూనెలు ఎప్పుడూ ట్రై చేయలేదండి. వాడితే సన్ఫ్లవర్ ఆయిల్ వాడతాం మధ్యలోనూ, కానీ కర్రీస్లో మాత్రం పల్లి నూనె వాడతాము. గానుగ నూనెలు కాబట్టి ఎక్కువేం పట్టవండి, చాలా కొంచెం ఆయిల్స్తోనే వంటలన్నీ అయిపోతాయి, ఉడికినే మగ్గుతాయండి అవి. మనం ఎక్కువ ఆయిల్ వాడాల్సిన అవసరం కూడా ఏమీ ఉండదు. చూసారా ఇప్పుడు తాలింపు కూడా బాగా వేగిందండి. ఎప్పుడైనా తాలింపు పచ్చి పచ్చిగా వేసుకోమాకండి, కూరలు రుచిపోతాయి. ఎప్పుడైనా బ్రౌన్గా వేగిన తర్వాత మాత్రమే మనం తాలింపుని కూరలో యాడ్ చేసుకోవాలండి. లేదనుకోండి కూరలు కూడా టేస్ట్ మారిపోతాయండి. నూనె కాగకపోయినా, తాలింపు వేగకపోయినా కూడాను, మాడిపోయినా కూడా టేస్ట్ పోతుందండి. వేగకపోయినా టేస్ట్ పోద్ది, వేగింది మాడినా కూడా టేస్ట్ పోద్దండి. చక్కగా తాలింపు మనం ఎంత పర్ఫెక్ట్గా వేస్తామో కర్రీ టేస్ట్ కూడా అంతే పర్ఫెక్ట్గా వస్తుందండి. చూసారా కమ్మ కమ్మటి రసము, ఇది ఎంత టేస్ట్గా ఉంటుందంటే ముద్దపప్పు ఈ రసము వేసుకొని ఒక్క ముద్ద తినండి, అసలు పప్పు కూడా అవసరం లేదండి. ఉట్టి రసంతో మీరు అన్నమంతా తినేస్తారు. దీన్ని నంచుడికి చికెన్ ఫ్రైయో మటన్ ఫ్రైయో పెట్టుకోండి, అసలు తిని మీరే నాకు పెద్ద కమెంట్ పెట్టకపోతే నన్ను అడగండి. ఇది టేస్ట్ చేసిన తర్వాత మీకు రసం అంటే ఏంటో తెలుస్తుందండి. ఒక్కసారి టేస్ట్ చేసి చూడండి ఎంత బాగుంటుందో.